VARTAMANAM వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సరిహద్దు వెంబడి ఉద్రిక్తతను తగ్గించేందుకు అంగీకరించిన భారత్, పాక్!
సిక్కిం ఏకీకరణ ద్వారా భారతదేశం సంపన్నమైందన్న జైరాం రమేష్!
మంథనిని 200 కోట్లతో ప్రధాన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్న సీఎం రేవంత్‌రెడ్డి!
రేపటి నుండి మరింత ప్రియం కానున్న మెట్రో రైలు ప్రయాణం! సరిహద్దు వెంబడి ఉద్రిక్తతను తగ్గించడానికి విశ్వాసాన్ని పెంచే చర్యలను కొనసాగించాలని భారత్, పాకిస్తాన్లు నిర్ణయించినట్లు భారత సైన్యం తెలిపింది. ఇరు దేశాల డీజీఎంఓల సమావేశంలో మే 10న కుదిరిన అవగాహన మేరకు పరస్పర విశ్వాసం పెంచే చర్యలు కొనసాగించాలని, హెచ్చరిక స్థాయిలను తగ్గించాలని నిర్ణయించామని అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. కాల్పుల విరమణను మే 18 వరకు పొడిగించామని పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ పేర్కొన్నారు. Pak DGMO major general Kashif Abdullah, భారత DGMO lieutenant general Rajiv Ghai hotline ద్వారా గురువారం కాల్పుల విరమణపై చర్చించారని తెలిపారు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ గురువారం రెండు సైన్యాల మధ్య జరిగిన ఫోన్ సంభాషణలో భారతదేశంతో కాల్పుల విరమణను ఆదివారం వరకు పొడిగించడానికి దేశ సైన్యం అంగీకరించిందని, ఇస్లామాబాద్ నుండి కాల్పుల విరమణ పొడిగింపుపై అనేక నివేదికలు వచ్చిన కొన్ని గంటల తర్వాత ఈ ప్రకటన వచ్చింది. బుధవారం, గురువారం 2 రోజులు ఇరువైపులా సైనిక సమాచార మార్పిడి జరిగిందని, మే 18 వరకు కాల్పుల విరమణ ఉంటుందని పాకిస్తాన్ మంత్రి పార్లమెంటుకు తెలిపారు. 4 రోజుల తీవ్ర ఘర్షణ తర్వాత భారత, పాకిస్తాన్ సైన్యాల director general of military operations గత సోమవారం హాట్లైన్లో మాట్లాడి ఒకరిపై ఒకరు ఒక్క తూటా కూడా కాల్చకూడదనే నిబద్ధతను కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, సరిహద్దు ప్రాంతాల నుండి దళాలను తగ్గించడానికి చర్యలను పరిగణనలోకి తీసుకోవాలని, ఎటువంటి దూకుడు ప్రవర్తనను చేపట్టకూడదని కూడా వారు అంగీకరించారు. కాగా, పహల్గాం నిందితుల పనిపట్టేందుకు భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి పాక్లోని ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. భారత్ భీకర దాడులకు దిగటంతో బెంబేలెత్తిపోయిన పాక్ చివరకు కాళ్లబేరానికి వచ్చింది. కాల్పులు విరమిద్దామంటూ పాక్ డీజీఎంఓ భారత డీజీఎంఓకు మే 10న ప్రతిపాదించారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది.
ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంతతకు నెలవై హిమాలయాల పర్వత శ్రేణి ఒడిలో ఒదిగి 500 సంవత్సరాలుగా మనుగడ సాగిస్తున్న సిక్కిం రాష్ట్రం 50వ విలీన దినోత్సవం నేడు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేత జైరాం రమేష్ మాట్లాడుతూ సిక్కిం రాష్ట్ర ఏర్పాటు ద్వారా భారతదేశం అపారంగా సంపన్నమైందని, ఆ రాష్ట్రం అనేక అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందని అన్నారు. 36వ రాజ్యాంగ సవరణ బిల్లును 1975 ఏప్రిల్ 23న లోక్సభ ఆమోదించిందని, 3 రోజుల తర్వాత రాజ్యసభ ఆమోదించిందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఇన్ఛార్జ్ కమ్యూనికేషన్స్ తెలిపారు. ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదంతో 36వ సవరణను అమల్లోకి తెచ్చారు. 1975 మే 16న సరిగ్గా 50 సంవత్సరాల క్రితం సిక్కిం భారతదేశంలోని 22వ రాష్ట్రంగా అవతరించింది. దానికోసం ప్రత్యేక నిబంధనలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 371Fలో పొందుపర్చారని ఆయన గుర్తు చేసుకున్నారు. సిక్కిం ఏకీకరణ ద్వారా భారత గణతంత్రం అపారంగా సంపన్నమైంది. ఆ రాష్ట్రం అనేక అద్భుతమైన విజయాలను సాధించిందని రమేష్ అన్నారు. పిఎన్ there రాసిన Indira Gandhi the emergency and Indian democracy అనే పుస్తకంలో సిక్కిం విలీనం ఎలా జరిగిందో అంతర్గతంగా వివరించే అత్యుత్తమ పుస్తకమని ఆయన అన్నారు. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి ముఖ్య సహాయకుడిగా ఉన్న అక్సర్ రాసిన రెండు అద్భుతమైనటువంటి సూచనలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇవి చివరకు 1975లో సిక్కిం విలీనానికి నేపథ్యంగా ఏర్పడ్డాయి అని జైరాం రమేష్ ఎక్స్లో అన్నారు.
రాబోయే గోదావరి పుష్కరాలకు ముందే పెద్దపల్లి జిల్లాలోని మంథని ప్రాంతాన్ని ప్రధాన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్లు కేటాయించడానికి సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. పుష్కర్ ఘాట్లో 17 అడుగుల సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాల్లో పాల్గొన్న తర్వాత ముఖ్యమంత్రి మాట్లాడుతూ అభివృద్ధి ప్రాజెక్టులను త్వరగా అమలు చేయడానికి గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు విడుదల చేస్తామని చెప్పారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటానికి పుష్కరాలు జరుపుకుంటున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత సరస్వతి పుష్కరాలను అధికారికంగా నిర్వహించడం ఇదే మొదటిసారి అని ఆయన పేర్కొన్నారు. నా పదవీ కాలంలో ఇంత ముఖ్యమైన మతపరమైన కార్యక్రమం జరగడం చూస్తే నాకు గర్వంగా ఉంది. నదులు మన నాగరికతలో భాగం మాత్రమే కాదు, దేవతలుగా కూడా పూజిస్తున్నారని ఆయన అన్నారు. రాబోయే నెలల్లో గోదావరి, కృష్ణా పుష్కరాలను కూడా నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుందని ఆయన అన్నారు. మంథని చారిత్రక ప్రాముఖ్యతను హైలైట్ చేస్తూ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు ఒకప్పుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి భారతదేశ ఆర్థిక వ్యవస్థను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారని ముఖ్యమంత్రి గుర్తు చేసుకున్నారు. ఈ ప్రాంత విశిష్టతను పెంచినందుకు ఆంధ్రప్రదేశ్ మాజీ అసెంబ్లీ స్పీకర్ శ్రీపాదరావుకు కూడా ఆయన నివాళులర్పించారు. ప్రస్తుతం మంథనికి IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తెలంగాణకు గణనీయమైన పెట్టుబడులను ఆకర్షిస్తూ రాష్ట్ర పారిశ్రామిక వృద్ధిని పెంచడం పట్ల శ్రద్ధ చూపుతున్న మంత్రి శ్రీధర్ బాబును ముఖ్యమంత్రి ప్రశంసించారు. తెలంగాణ మరింత అభివృద్ధి కోసం నియోజకవర్గ ప్రజలు తనకు మద్దతు ఇవ్వడం కొనసాగించాలని ఆయన కోరారు. శ్రీధర్ బాబును ఈ ప్రాంత ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉన్న అంకిత భావం గల నాయకుడిగా రేవంత్ రెడ్డి అభివర్ణించారు.
రేపటి నుండి హైదరాబాద్ మెట్రో రైలు ఛార్జీలు పెరగనున్నాయి. కనీసం ఛార్జు 10 నుంచి 12కు, గరిష్ట ఛార్జ్ 60 నుంచి 75కు పెంచుతున్నట్లు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ప్రకటించింది. స్తోమత, ఆర్థిక స్థిరత్వాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత హైదరాబాద్ మెట్రో రైలు ఛార్జీల స్థిరీకరణ కమిటీ సవరించిన ఛార్జీల పెంపును సిఫార్సు చేసిందని ఎల్టీ మెట్రో రైలు యాజమాన్యం తెలిపింది. ఛార్జీల పెంపునకు ప్రయాణికులు సహకరించాలని హైదరాబాద్ మెట్రో యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. సవరించిన ఛార్జీల ప్రకారం 2 కిలోమీటర్ల ప్రయాణానికి కనీస ఛార్జ్ 12 రూపాయలు, 2 నుండి 4 కిలోమీటర్ల మధ్య దూరాలకు ఛార్జ్ 18 రూపాయలు, 4 నుండి 6 కిలోమీటర్ల మధ్య ప్రయాణానికి 30 రూపాయలు కాగా 6 నుండి 9 కిలోమీటర్లు ప్రయాణించే వారికి 40 రూపాయలు, 9 నుండి 12 కిలోమీటర్ల వరకు ప్రయాణించే వారికి 50 వసూలు చేస్తారు. 12 నుండి 15 కిలోమీటర్ల మధ్య దూరాలకు ఛార్జ్ 55, 15 నుండి 18 కిలోమీటర్ల వరకు 60 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 18 నుండి 21 కిలోమీటర్ల వరకు 66కు పెరుగుతుంది. 21 నుండి 24 కిలోమీటర్ల మధ్య దూర ప్రయాణాలకు ఛార్జ్ 70 రూపాయలు అవుతుంది. 24 కిలోమీటర్లు దాటితే 75 ఖర్చు అవుతుంది. ఈ మేరకు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ అధికారులు మాట్లాడుతూ నిరంతరం తమకు మద్దతుగా నిలుస్తున్న ప్రయాణికులకు మెట్రో యాజమాన్యం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్ మెట్రో రైలు సర్వీసులను అందరికీ అందుబాటులో ఉండేలా కొనసాగించడానికి, మరింత నాణ్యతను మెరుగుపరచడానికి కీలకంగా తోడ్పడనున్న ఈ ఛార్జీల సవరణకు సహకరించాలని కోరింది. మెట్రో రైల్వేస్ చట్టం 2002లోని సెక్షన్ 34 ప్రకారం హైకోర్టు మాజీ న్యాయమూర్తి అధ్యక్షతన సవరించిన ఛార్జీల నిర్మాణాన్ని సిఫార్సు చేయడానికి ఛార్జీల స్థిరీకరణ కమిటీ ఏర్పాటు చేశామని హెచ్ఎంఆర్ అధికారులు తెలిపారు. సవరించిన ఛార్జీలను సిఫార్సు చేస్తూ ఛార్జీల స్థిరీకరణ కమిటీ 2023 జనవరి 25న తన నివేదికను సమర్పించింది. మెట్రో రైల్వే O&M చట్టంలోని సెక్షన్ 37 ప్రకారం ఛార్జీల స్థిరీకరణ కమిటీ చేసిన సిఫార్సులు మెట్రో రైల్వే యాజమాన్యం కట్టుబడి ఉంటుంది. కాగా ఛార్జీల పెంపు ప్రకటన ప్రయాణికుల్లో వ్యతిరేకతకు దారితీసింది. ముఖ్యంగా ప్రతిరోజు ఎక్కువ దూరం ప్రయాణించేవారు ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆకస్మిక పెరుగుదలతో తమ అసంతృప్తిని వ్యక్తం చేయడానికి చాలామంది సోషల్ మీడియాను ఆశ్రయించారు. ఇప్పటికే పెరుగుతున్న జీవన వ్యయం మధ్య దీనిని అదనపు భారంగా అభివర్ణించారు. బస్సులు, కార్ల కంటే ప్రజా రవాణాను ఇష్టపడే రోజువారీ ప్రయాణికులకు హైదరాబాద్ మెట్రో ఒక ముఖ్యమైన రవాణా ఎంపికగా పనిచేస్తుంది. రోజు రోజుకు ట్రాఫిక్ మరింత పెరుగుతున్నందున ఎక్కువ మంది వ్యక్తులు మెట్రో సేవలను ఎంచుకుంటున్నారు. ఇది ప్రయాణికుల సంఖ్యలో గణనీయమైన పెరుగుదలకు దారితీస్తుంది.
నిష్పక్షపాత నిజవార్తల వేదిక VARTAMANAM. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.